అనేది ఈనాడు సమాజంలో ఆనందంతో ఆరంభమవుతుంది, ఆవేదనకి దారితీస్తుంది. వివాహము పరిశుద్ధ గ్రంథంలో ఘనమైనదిగా ఎంచుడి అని చెప్పబడింది. కానీ సమాజం దాన్ని ఖరీదైనదిగా మార్చింది. ఈ ఖరీదైన వివాహం కాలంతో పాటు కన్నీటి పర్యాంతం అవుతుంది. ఈ రోజున మనం చూస్తున్నప్పుడు పెళ్ళికొచ్చిన గిఫ్ట్లు ఉంటాయి, పెళ్ళితో వచ్చిన బంధాలు ఉంటాయి, పెళ్ళితో వచ్చినటువంటి ఆభరణాలు ఉంటాయి. కానీ పెళ్లి నాటి ఆనందం మాత్రం కాలంతో కరిగిపోతుంది. కారణం ఏంటి అని అడిగితే ఈ రోజున సమాజంలో చాలా కౌన్సిలింగ్ సెంటర్లు వచ్చాయి. రచ్చబండ అని, సంసారం ఒక చదరంగం అని, ఇలాంటి చాలా కౌన్సిలింగ్ సెంటర్లు వీధికొకటి పుట్టుకొచ్చాయి. ఎన్ని పుట్టుకొచ్చినా నేడు ప్రపంచంలో జతపరచడానికి వేదికలు ఎక్కుతున్న జంటల కంటే విడిపోవడానికి కోర్టు మెట్లు ఎక్కుతున్న జంటలే ఎక్కువ అనేది కాదనలేని వాస్తవం. అయితే ఈ వివాహ వ్యవస్థ పటిష్టంగా ఈనాటి ఈ ఆనందం చివరి దాకా ఉండాలి అంటే జతపరచబడిన వారు ఎలా ఉండాలి అని అడిగితే దేవుని వాక్యం మూడు విషయాలు చెప్తుంది. వాళ్ళు విన్నా వినకపోయినా మీరేనండి. వాళ్ళకేమో ఆకలేస్తుంది, మీకేమో అలసట వస్తుంది, రాత్రి అంతా నిద్రపోయి ఉండరు. అయినా తప్పదు, మరి వినాలి, ఏం చేస్తాం? కొరింథీయులకు రాసిన పత్రికలో మొదటి పత్రిక 7వ అధ్యాయం 3, 4, 5, మూడు వచనాలు, మూడు మాటలు. మొట్టమొదటి మూడవ వచనంలో మనం చూస్తే భార్య భర్తకును భర్త భార్యకును వారి వారి ధర్మములు నడపవలెను. అంటే ఒక కుటుంబం ఆనందంగా ఆశీర్వాదకరంగా ఉండాలి అని అడిగితే భార్యాభర్తలు ఒకరిని ఒకరు అర్థం చేసుకునేవారిగా ఉండాలి. భార్య భర్తకు, భర్తకు భార్య అర్థమైతే అరణ్యం కూడా అంతఃపురమే, అర్థం కాకపోతే అంతఃపురం కూడా అరణ్యమే. ఇక్కడ మనం చూస్తాం చాలాసార్లు మనకు అర్థం కాని ఇంగ్లీష్ భాషలో ఉన్న మొబైల్ మనకు అర్థం అవుతుంది, మన భాష రాని కుక్క ఇష్టాలు అర్థమవుతాయి, మన భాష రాని చాలా వస్తువులు మనకు అర్థమవుతాయి. కానీ అదేంటో అర్థం కాదు, మన జీవితాన్ని పంచుకున్న మనిషి అర్థం కాడు. కనుక భార్యను భర్త, భర్తను భార్య అర్థం చేసుకున్నప్పుడు ఆనందం ఉంటుంది, ఆరోగ్యం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, అప్పుడు ఆయుష్ కూడా పెరుగుద్ది. అర్థమైందా? అర్థం చేసుకోవడం అంటే భార్య భర్తల మధ్య అత్యంత ప్రాముఖ్యమైనది ఒకరిని ఒకరు అర్థం చేసుకోవడం. అర్థం చేసుకోవడంలో విఫలమైతే పెళ్ళెందుకు చేసుకున్నామనే బాధ కలుగుతుంది. ప్రియమైన వాళ్ళారా, ఇక్కడ కూర్చున్న వాళ్ళు జ్ఞాపకం చేసుకోండి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి. ఇంకా రెండో విషయం, నాలుగో వచనంలో మనం చూస్తే ఆ భార్యకే కానీ భర్తకి, భర్తకే కానీ భార్యకి వారి దేహముల పైన అధికారాలు లేవనే మాట ఇందాకన్నా ప్రకాశాన్ని చాలా బాగా చెప్పారు. ఒక మాట చెప్తున్నాను, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి. ఫేస్బుక్ చూడగానే, వాట్సాప్ చూడగానే పనికి మాలిన వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్, హైలైట్, అద్భుతం, ఆశ్చర్యం అని పెడతారు. కానీ పొద్దున్న లేవగానే కాఫీ ఇచ్చే భార్యకి గుడ్ మార్నింగ్ చెప్పడాడు. అవును కదా? చాలాసార్లు మనం హోటల్కి వెళ్ళి వచ్చిన తర్వాత పలానా హోటల్లో అద్భుతమని మాట్లాడతారు, కానీ ఆ రోజు నీ టేస్ట్కి తగినట్లుగా వంట చేసే భార్యని అభినందించే వాళ్ళు చాలా తక్కువ. ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. ఈ రోజున సమాజంలో చాలాసార్లు మన జీవితంలో ఆనందంగా ఉండాలంటే ఒకరిని ఒకరు గౌరవించుకోగలిగినప్పుడే మీరు సమాజానికి గౌరవంగా ఉంటారు. భర్త మాట్లాడితే భార్య విన్నా అందంగా ఉంటుంది, భార్య మాట్లాడితే భర్త విన్నా అందంగా ఉంటుంది. కానీ మీరిద్దరూ మాట్లాడుకుంటే ఊళ్ళో వాళ్ళు వింటే అసహ్యంగా ఉంటుంది.
ఒకరిని ఒకరు గౌరవించుకోవడం. యేసుక్రీస్తు కూడా సంఘాన్ని ఎంత గౌరవించాడో మనం చూస్తాం. సంఘం కూడా ఆయన ఎంత గౌరవిస్తుందో మనం చూస్తాం. ఇక మూడో విషయం 5వ వచనంలో మీరు చూడొచ్చు, ప్రార్థన చేయుటకు సావకాశం కలిగినట్లు. ఇక్కడ మనం చూస్తున్నప్పుడు ఇంకొక మాట, ఒకరి మీద ఒకరు ఆధారపడ్డం. ఒకరి మీద ఒకరు ఆధారపడ్డం. ఆధారపడ్డం అంటే ప్యాకేజీలు కాదు. ఈనాడు సమాజంలో ప్యాకేజీలు చూసుకుని లీకేజీలు మర్చిపోతున్నాం. ప్రతి ప్యాకేజీ వెనకాల లీకేజీ ఉంటుంది. అంటే అర్థం చేసుకునే దగ్గర బ్యాంక్ బ్యాలెన్స్ కాదు, మెంటల్ బ్యాలెన్స్. గౌరవించాల్సిన దగ్గర అందాన్ని గురించో స్థాయిని గురించో మనుషులను. ఇక్కడ ఒకరి మీద ఒకరు ఆధారపడ్డం. ఆధారపడి బ్రతకడంలో చాలా ఆనందం ఉంటుంది. సర్వమెరిగిన దేవుడు, సకలము చేయగలిగిన దేవుడు, మాట చేత సృష్టిని నిర్మించిన వాడు, మాట చేత సృష్టిని నియంత్రించుచున్నవాడు సువార్తను చెప్పడానికి అల్పులైన మనుషుల మీద ఆధారపడ్డాడు. అవునే కదా? అల్పులైన మనుషుల మీద ఆధారపడ్డాడు. అంటే ఇప్పుడు భార్యాభర్తల మధ్య అత్యంత ప్రాముఖ్యమైన విషయం ఒకరి మీద ఒకరు ఆధారపడాలి. అప్పుడు అవనయందు మాదిరికరమైనటువంటి జీవితాలు జీవించగలుగుతారు. కనుక ఈ సమయంలో నేను చెప్పే మాట ఒకటి, ఒకరిని ఒకరు అర్థం చేసుకోవాలి, ఒకరిని ఒకరు గౌరవించుకోవాలి, ఒకరి మీద ఒకరు ఆధారపడాలి. లోకమంతా మీ వైపు చూస్తున్నప్పుడు దేవుడి మాటలు దీవించును గాక. ఆమేన్. Thank you.